ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపు ఓటం అనేటువంటిది సర్వసాధారణం ఏ పార్టీకి ఏ రాష్ట్రంలో కూడాను అధికారం అనేటువంటి శాశ్వతం కానే కాదు ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినప్పుడు కూడాను ప్రజలు ఎంతో లబ్ది పొందినప్పుడు కూడాను ఎవరు ఊహించని విధంగా ప్రజలు ఈ ఎన్నికల్లో ఈ విధమైనటువంటి తీర్పుని అనేటువంటిది ప్రతి ఒక్కరిని కూడాను ఆలోచింపచేసే విధంగా ఆచరింపరచే విధంగా జరిగినటువంటి పరిణామాలు జరిగినటువంటి అంశాలు ప్రజలు తీసుకున్నటువంటి తీర్పు ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నింటినీ కూడాను పూల విషంగా అధ్యయనం చేసి మరలా పార్టీని బలోపేతం చేసుకోవడానికి పార్టీ నాయకత్వానికి కేడర్కి ఒక నూతన ఉత్తేజాన్ని నింపడానికి పార్టీ అధిష్టాన వర్గం తప్పనిసరిగా చర్యలు చేపడుతున్న దాంట్లో అలాంటి సందేహం లేదు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే ఎంతో కాలం నుంచి చూస్తున్నాం రాజకీయాలు ఎప్పుడు లేని విధంగా తెలుగుదేశం పార్టీ రిజల్ట్స్ డిక్లేర్ అయిన నాటి నుంచి నేటి వరకు కూడాను ఒక అసాంఘికమైనటువంటి చర్యలకు పూర్కు పూనుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాలలో ఒక ప్రాంతం ఇది ఒక ప్రాంతం అది అనేది కాకుండాను యావత్ రాష్ట్రం మొత్తం మీద ప్రశాంతంగా ఉన్నటువంటి ముఖ్యంగా మా రేపల్లె నియోజకవర్గం లాంటి ప్రాంతాల్లో కూడాను గ్రామాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు నాయకుల యొక్క ప్రోత్ఫలాలతో కార్యకర్తలు వైసీపీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు ఎలా పడి దాడులు చేసినటువంటిది సరే మద్దతు కాదే కాదు దాని ఎట్టి పరిస్థితులు ఎవరు కూడాను క్షమించాలనేటువంటి పరిస్థితి నేను ముందుగా చెప్పినట్ల ఎవరికి ఏ పార్టీకి ఏ నాయకుడికి ఏ అధికారంలో శాశ్వతం కాదే కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపు ఓటములు లాంటి సర్వసాధారణం ఇలాంటి వాటి పూర్తి భిన్నంగా ఒక విచిత్రమైన పోకడకి వాతావరణం కనిపిస్తుంది ప్రశాంతత గ్రామాలలో శాంతి భద్రతకి విఘాతం కలిగే విధంగా టిడిపి కార్యకర్తలు నాయకులు వాడి యొక్క పోకడను చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉండేట్టు కనిపిస్తున్నాయి మేము ఎప్పుడైనా చెబుతున్నాం అధికారం ఎవరికి శాశ్వతం కాదు మళ్ళా రిపీట్ చేస్తున్నాను నేను సమ్మయాన్ని పాటించాల్సిన అవసరం ఉంది అదే విధంగా వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు గాని నాయకులు కానీ ఎక్కడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ప్రశాంతమైన వాతావరణానికి శాంతియుతమైనటువంటి విధానానికి సంపూర్ణ సహకరిస్తుందనేటువంటి అలాంటి సందేహం లేదు అదేవిధంగా మన వైసీపీ నాయకత్వం కార్యకర్తలు కూడాను సమ్మను పాటించాల్సిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం